హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. సో నా పేరు శ్రీనివాస్, నేను ఒక rectum cancer పేషెంట్ని. నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలో chemotherapy గురించి చేస్తున్న వీడియో ఇది. ఇది థర్డ్ వీడియో. అంటే ఎమర్జెన్సీలో అడ్మిట్ అయిన తర్వాత ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంటే నాకు అన్కాన్షియస్లోకి ఎందుకు వెళ్ళాను, డాక్టర్స్ ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎమర్జెన్సీకి సర్జరీ ఎందుకు రాశారు అనే డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మీకు నేను చేసే వీడియోలు నచ్చితే, నా ఇన్ఫర్మేషన్ అందరికీ ఇవ్వాలని యూజ్ అవుతుంది అనుకుంటే, సో నన్ను ఇంకా సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ఫైనల్గా కంటెంట్కి వెళ్తే, ఇంతకుముందు మీకు చెప్పిన వీడియోలో ఎమర్జెన్సీలో అడ్మిట్ అయ్యారు చెప్పాను కదా. అప్పుడు అడ్మిట్ చేసుకోగానే ఫస్ట్ మోషన్ కంట్రోల్ చేయడానికి మెడిసిన్ ఇచ్చారు, అంటే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఫస్ట్ ఒక 2 ట్యాబ్లెట్స్ ఇచ్చారు, అవి వేసుకున్నాను. అవి వేసుకున్నాక ఒక 10 మినిట్స్ అట్లా మళ్ళీ అంటే మోషన్ వస్తూనే అట్లా అవుతూనే ఉంది, బెడ్ మోషన్స్. అది ఏం తగ్గలేదు. తర్వాత కొన్ని బ్లడ్ టెస్ట్లు అవి చేశారు, అంటే బ్లడ్ లెవెల్స్ అయినా పడిపోయినాయా, ఎందుకు ఇట్లా అయిపోయిందని చెప్పేసి. So blood test, sugar test అట్లాంటివి, సాచురేషన్స్ అన్నీ చూశారు, ఫీవర్ గిట్లా అవన్నీ చెక్ చేశారు. సో వీళ్ళు డాక్టర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కొన్ని సెలైన్స్ కూడా స్టార్ట్ చేశారు అప్పటికి. సో నాకు అప్పటికి బాగా వీక్ అయిపోయింది, నాకు ఏం అర్థం కావట్లేదు, చాలా నీరసం అనిపించింది. సో ట్యాబ్లెట్స్ వేసినా కూడా మోషన్ కంట్రోల్ అవ్వకపోయేసరికి మళ్ళీ ఇంకా 2 ట్యాబ్లెట్స్ ఇచ్చారు. నార్మల్గా అయితే అవి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే నార్మల్ అయిపోద్ది నార్మల్ పర్సన్స్కి. నాకు ఆ 4 ట్యాబ్లెట్స్ వేసినా కూడా అది అవ్వలేదు. తర్వాత ఆ జనరల్ రిపోర్ట్స్ వచ్చాయి, బ్లడ్ అవి అన్నీ నార్మలే ఉన్నాయి, బ్లడ్ లెవెల్స్ కానీ ఫీవర్ అవి, కానీ కొద్దిగా నీరసం ఉంది అంతే అని చెప్పారు. డాక్టర్ వచ్చి పర్వాలేదు బాబు అంతా నార్మలే ఉంది అన్నారు. బట్ నా కండిషన్ చూస్తే ఆయన కొంచెం డౌట్ వచ్చింది, ఎందుకు ఇంట్లో అన్నీ నార్మల్ ఉన్నా కూడా బాబు ఇట్లా అయిపోతున్నాడు అని చెప్పేసి. సో ఇక వేరే ఎక్స్రేకి అవి రాశారు డాక్టర్ గారు. ఎక్స్రే అంటే స్టమక్ అంతా ఎక్స్రే ఏమైంది అసలు చూద్దామని చెప్పేసి. సో ఎక్స్రేకి తీయించుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ అట్లా బెడ్ మీద వేశారు. అప్పటికి నాకు ఆల్మోస్ట్ అన్కాన్షియస్లోకి వెళ్ళే సిచ్యువేషన్ అనిపించింది, ఎందుకంటే అలా వీక్ అయిపోయింది. అప్పటికి ఎమర్జెన్సీలో కూడా చాలాసార్లు మోషన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నాకు ఓపిక లేక బెడ్ మీద అట్లా పడిపోయాను, కళ్ళు ఆల్మోస్ట్ మూత పడిపోయినాయి. ఇంకా అప్పటికి నాకు కొంచెం ఏదో తేడా అనిపించింది, ఇంకా ఉంటానో లేదో అట్లా అంటే అంత స్టేజ్ అనిపించింది అప్పటికి. సో అన్నయ్యని పిలిచాను. అన్నయ్యని పిలిచి అన్నయ్య ఇట్లా నాకు కొంచెం తేడాగా ఉంది ఏమో, మేబీ బయటకు వస్తాను లేదో నాకు డౌటు, సో పాప జాగ్రత్త అని చెప్పి అన్నయ్యతో మాట్లాడుతుంటే ఆయన బాగా ఏడ్చేశాడు. ఏడ్చేసేసరికి వాళ్ళు ఎమర్జెన్సీలో అన్నయ్యని బయటకు పంపించేశారు, అట్లా ఏడవద్దు అది ఇది అని చెప్పేసి. సో తర్వాత మా పెద్ద బామ్మర్ది నరేష్ అని చెప్పాను కదా, ఆయన వచ్చాడు. ఆయన వచ్చి కొన్ని ORS ప్యాకెట్లు అవి తెచ్చాడు. సో అవి తాగడానికి కూడా అసలు ఆ ORS తాగడానికి కూడా నాకు మింగడానికి కూడా ఓపిక లేకుండే, అంత హెవీగా అదైపోయింది. సో మీ వెంటనే మా అక్కడ కీమో డాక్టర్ అసిస్టెంట్ ఉంటారు, ఆయన పేరు కిరణ్ గారు. ఆయనకి చెప్తే ఆయన ఏమంటే సార్తో మాట్లాడి మెయిన్ డాక్టర్తో మాట్లాడి అడ్మిట్ చేయించారు, వేరే వార్డులోకి షిఫ్ట్ చేశారు నన్ను. సో అప్పటి వరకు వచ్చింది. అడ్మిట్ చేసిన తర్వాత కొద్దిసేపటికి అట్లా ఎక్స్రే రిపోర్ట్స్ వచ్చాయి. ఎక్స్రే రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆ కీమో డాక్టర్ గారు వచ్చి చూశారు. చూసి బాబు ఇట్లా స్టమక్లో మొత్తం మోషన్ అంతా స్టక్ అయిపోయింది, అంటే రాయిలాగా అయిపోయింది పెద్ద పేగు ఇట్లా సైడ్కి రైట్ సైడ్ మొత్తం. సో దానివల్ల అది స్టక్ అయిపోయి మోషన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది కానీ మోషన్ రాదు, దానివల్ల నీకు ఇట్లా అయిపోతుంది అని చెప్పారు. సో అది ఎట్లా సార్ అంటే మెడిసిన్స్ ఇస్తామని చెప్పి నన్ను అడ్మిట్ చేసి సెలైన్లో మెడిసిన్స్ అవి ఫ్రీ అవ్వడానికి కలిపారు. సో ఫస్ట్ ఏంటంటే హెవీ లూజ్ మోషన్స్ కంట్రోల్ చేయడానికి మెడిసిన్ ఇచ్చారు. సో అవి ఆల్మోస్ట్ కంట్రోల్ స్టేజ్కి వచ్చింది. నన్ను వేరే వాటికి వేసిన తర్వాత నేను ఆల్మోస్ట్ ఇంచుమించు ఒక 8 అవర్స్ అట్లా నిద్రపోయాను. నాకు అసలు ఏం తెలియలేదు, అంత అన్కాన్షియస్ అనిపించింది, అంత నీరసం అయిపోయి. సో తర్వాత లూజ్ మోషన్స్ కంట్రోల్ అయినాయి. బట్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఆ స్ట్రక్ అయిన మోషన్ రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయాలంటే మళ్ళీ దానికి మెడిసిన్ చేంజ్ చేస్తారు కదా, అంటే మోషన్ మళ్ళీ ఫ్రీ అవ్వడానికి. సో అట్లా మెడిసిన్ అది చేంజ్ చేసి ట్రై చేశారు కీమో డాక్టర్. సో తర్వాత ఇంకోసారి మళ్ళీ వచ్చి చెక్ చేసి కీమో డాక్టర్ గారు ఇట్లా ఫస్ట్ కీమోకే నీకు ఇంత అది ప్రాబ్లం అయిపోతుంది, ఎఫెక్టివ్ అవుతుంది, సో ఇట్లా కంటిన్యూగా ఉంటే ప్రాబ్లం, మళ్ళీ కీమోలు అవి ఇవ్వలేము, ఎందుకైనా మంచిది సర్జరీ చేయించుకో అని చెప్పేసి ఎమర్జెన్సీగా నా ఫైల్ని సర్జరీ టీంకి షిఫ్ట్ చేశారు. సో అంటే సర్జరీ ఏంటంటే ఆయన మా కీమో డాక్టర్ గారి ఉద్దేశం ఏంటంటే ఈ మోషన్ అది ఫ్రీగా ఉండాలి, అంటే ఏ ప్రాబ్లం ఉండకూడదండి. ఎందుకంటే నాకు వచ్చిన పాయింట్ దగ్గరే అక్కడే కదా, మోషన్ పాయింట్ దగ్గరే కదా ప్రాబ్లం. సో సర్జరీ ఏంటంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ స్టమక్ కట్ చేసి పెద్ద పేకుని బయటకు పెట్టి బ్యాగ్ పెడతారు అన్నట్టు మోషన్ ఫ్రీ అవ్వడానికి. సో అట్లా ఫ్రీగా వెళ్తే నీకు ట్రీట్మెంట్ chemotherapy లు ఇవ్వడానికి నీకు ఫ్రీగా ప్రాబ్లం ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు అన్నారు. సో అంటే ఎట్లాగో నా అసలు ట్రీట్మెంట్ నాకు సొల్యూషనే లాస్ట్కి కంపల్సరీ ట్రీట్మెంట్ సర్జరీ చేయాలని చెప్పేశారు కదా, ఇప్పటికైనా తర్వాత అయినా నీకు కంపల్సరీ సర్జరీ చేయాల్సిందే. సో ఇప్పుడు చేస్తే మిగతా ట్రీట్మెంట్ మనం ఫ్రీగా చేసుకోవచ్చు అనేది సార్ ఉద్దేశం. సో అందుకని సర్జరీ డాక్టర్కి ఫైల్ ట్రాన్స్ఫర్ చేశారు. సో వాస్తవానికి అప్పుడు ఆ మూమెంట్ వరకు మోషన్ వచ్చినంతసేపు మాత్రం ఆ పెయిన్ తట్టుకోలేనంత పెయిన్, ఓన్లీ కంప్లీట్గా బ్లడ్ వాటరు, హెవీ మోషన్స్. అది చాలా ఏడ్చేసాను వాష్రూమ్స్లోకి వెళ్ళి. నేను కూడా చాలా బతిమలాడాము, ఇట్లా మా వల్ల కాదు, సర్జరీ చేసుకోవడం బెటర్ ఏమో అని అంత మేము కూడా ఫిక్స్ అయిపోయాం. సో సారు అట్లా చెప్పిన దాన్ని కూడా మేము పర్వాలేదు సార్, ఓకే అగ్రి, మేము కూడా రిక్వెస్ట్ చేస్తామని చెప్పాము. సో తర్వాత సో ఈ వీడియోలు ఇంతే గైస్. సో మీకు చూస్తున్నారు కదా ఇది సిచ్యువేషన్ అక్కడి వరకు. నెక్స్ట్ వీడియోలో మీకు సర్జరీ టీం వాళ్ళు ఏం చెప్పారు, నాకు మళ్ళీ సర్జరీ చేశారా లేదా, నెక్స్ట్ స్టెప్ ఏం జరిగిందనే డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేస్తాను. సో ఇట్లాగే చూస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి వెళ్తే కొంతమందికైనా యూజ్ అవుతుందేమన్న ఉద్దేశం. So thank you for your support guys. నేను మీ Srinivas signing off. Bye bye. చెప్పు.
Like and share and subscribe. Bye.
Bye.